ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించాల్సిన మెడికల్ కళాశాలను ప్రైవేటుకు అప్పజెప్పడాన్ని వ్యతిరేకిస్తూ ఆదోని పట్టణంలో SFI ఆధ్వర్యంలో భిక్షాటన చేస్తూ నిరసన తెలియజేశారు. మున్సిపల్ మెయిన్ రోడ్లో అర్ధనగ్నంగా రోడ్డుపై పాదచారులు, దుకాణదారుల నుండి భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా SFI జిల్లా కార్యదర్శి రంగప్ప, ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు, పట్టణ కార్యదర్శి శశిధర్ మాట్లాడారు.
దూరం అవుతారు. ఈరోజు ఎంబీబీఎస్ చదవాలంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో అయితే 15,000, లేదా ప్రైవేట్లోకి అయితే దాదాపు 30 నుంచి 50 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ SFI ఆధ్వర్యంలో భిక్షాటన చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు తమ వంతుగా భిక్షం ఇచ్చి ప్రభుత్వాన్ని మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్మించేలాగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి, ఆ విధంగా మీరు కూడా మా పోరాటంలో భాగస్వాములు కావాలని చెప్పేసి ఎంతో కొంత వేల 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఈ మెడికల్ కాలేజీ కోసం ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టడం లేదు? ఎందుకు ప్రైవేట్ పరం చేయడం లేదు? అందుకనే మీకు సిగ్గు రావాలని చెప్పేసి SFI ఆధ్వర్యంలో భిక్షాటన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ నిర్మాణం చేయండి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈ భిక్షాటన చేసి భిక్షాటన ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని ప్రభుత్వానికి ఇస్తాం. అయ్యా, అప్పుడైనా కూడా ఈ మెడికల్ కాలేజీని ఈ భిక్షాటన ద్వారా వచ్చినటువంటి డబ్బులతో అయినా మరి మెడికల్ కాలేజీ నిర్మాణం చేయండి అని చెప్పేసి, లేని పక్షంలో ప్రతి ఇంటికి, ప్రతి చోటికి కూడా వెళ్ళి, వలస వెళ్ళినటువంటి వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఈ భిక్షాటన చేస్తాం. కాబట్టి ఈ భిక్షాటనతో వచ్చినటువంటి డబ్బుని ప్రభుత్వానికి ఇస్తాం. అప్పుడైనా సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వం తక్షణమే ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ ఆధ్వర్యంలో నడపాలి. లేదంటే ఏదైతే విద్యా వైద్యం ప్రభుత్వ హక్కు అని చెప్పేసి చెప్తున్నారో ఆ విద్యా వైద్యం మేమే నిర్మాణం చేసుకోవడానికి ఇదిగో ఈ ప్లేట్ బట్టి భిక్షాటన చేస్తా ఉన్నాం. ఈ భిక్షాటన చేయకుండా మీరు తక్షణమే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో భిక్షాటన ద్వారా వచ్చిన డబ్బులు అన్నింటినీ కూడా మీ ప్రభుత్వానికి అప్పచెప్తాం. మీరే మెడికల్ కాలేజీ భిక్షాటన ద్వారా వచ్చిన డబ్బులతో మీరు నిర్మాణం చేయడం సిగ్గు ఉండాలని చెప్పి సీఎం గారు కూడా మేము తెలియజేస్తున్నాం. మేము భిక్షాటన చేసి మీరు డబ్బులు పంపించిన పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో తెచ్చారు. కాబట్టి మీకు సిగ్గు లేదా అని చెప్పేసి కూడా SFIగా మేము కోరుతా ఉన్నాం.